छत्रपति संभाजी महाराज की।
చావా సినిమా చూసి కొందరు ఆవేశంతో రెచ్చిపోయి అక్బర్ రోడ్ సైన్ బోర్డును ధ్వంసం చేసి దానిపై శంభాజీ ఫోటో తగిలించి ఆవేశంతో మాట్లాడుతున్న సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అలాగే తెలంగాణ కామారెడ్డిలో కూడా ఒక స్కూల్లో చదువుతున్న విద్యార్థులందరికీ ఈ సినిమా చూపించడం జరిగింది. అసలు ఆ సినిమాలో ఏముంది, ఎవరు తీశారు, ఏ ఉద్దేశంతో తీశారు, ఆ సినిమా ప్రజలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది ఇత్యాది విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 2025 ఫిబ్రవరి 14న బాలీవుడ్లో చావా అనే సినిమా రిలీజ్ అయింది. లక్ష్మణ్ ఉఠేకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ ఛత్రపతి శివాజీ కొడుకు శంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కింది. ఇందులో శంభాజీ మహారాజ్ పాత్రలో విక్కీ కౌశల్ నటించాడు. అతడి భార్య యేసుబాయి పాత్రలో రష్మిక నటించింది. ఇప్పటికే ఈ సినిమా 200 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇంతకు ఎవరి శంభాజీ మహారాజ్? ఇప్పుడు విడుదలైన చావా సినిమాలో చూపించినట్టు చరిత్రలో శంభాజీ హిందువుల కోసం పోరాడిన అంత పెద్ద వీరుడా? వికీపీడియా చూస్తే అసలు చావా సినిమాకు ఏ మాత్రం పొంతన లేకుండా దుష్ప్రవర్తన, బాధ్యత రాహిత్యంతో ఓ బ్రాహ్మణ స్త్రీని అత్యాచార యత్నం చేసి పైగా ఇంద్రియ సుఖాలకు వ్యసనాలకు బానిసైపోయి చిల్లరగా తిరిగే శంభాజ్ అని వికీపీడియా పరిచయం చేస్తుంది. తనకు మరియు తన తమ్ముడు రాజారాంకు మధ్య తన తండ్రి అయిన శివాజీ రాజ్యాన్ని విభజించిన ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ మొఘల్ కమాండర్ దిలేర్ ఖాన్తో కలిసి తన తండ్రికి వ్యతిరేకంగా భూపాల్ గర్ యుద్ధంలో పోరాడిన శంభాజీ అని వికీపీడియా పరిచయం చేస్తుంది. వెనిస్ దేశానికి చెందిన నికాలో మనుచి అనే యాత్రికుడు, చరిత్రకారుడు, అతను మొఘల్ సామ్రాజ్యం యొక్క కథలకు ప్రత్యక్ష సాక్షి. అతను రచించిన స్టోరియాడు మోగూర్ అనే గ్రంథంలో శంభాజీ గురించిన ఆ వ్యాసంలో పేర్కొన్న వివరాలను బట్టి చివరకు వికీపీడియా చెబుతున్న శంభాజీ చరిత్రే నిజమని అనిపిస్తుంది. ఇక్కడ నికాలో మనుచి శంభాజీ గురించి చేసిన వ్యాఖ్యలు ఇలా ఉన్నాయి. శివాజీ ఎన్నో విజయాలు సాధిస్తున్నప్పటికీ అతని కుమారుడు శంభాజీ పట్ల నిరంతరం చింతించేవాడు. శంభాజీ అదుపులో లేని దురలవాట్లు కలిగి ఉండేవాడు. ఇతరుల భార్యలను స్వాధీనపరుచుకునేవాడు. ఇతని దుశ్చర్యల గురించి అనేక మంది అధికారులు, కూలీనీలు శివాజీకి ఫిర్యాదులు చేసేవారు. ఇతని వల్ల కలిగే అసంతృప్తి వల్ల తిరుగుబాటు సంభవించవచ్చుననే ఊహతో శంభాజీని బంధించి ఏదో ఒక కోటలో ఖైదీగా పంపాలని శివాజీ నిర్ణయించుకున్నాడు. చిన్న కుమారుడైన రామ్ రాజాను రాజ్యానికి వారసునిగా ప్రకటించాలని భావించాడు. ఈ విషయం గ్రహించిన శంభాజీ ఔరంగజేబు సైన్యాధ్యక్షుడైనటువంటి దిలార్ ఖాన్తో చేతులు కలిపి అతని ఆశ్రయం పొందాడు. మనుషి వాల్యూమ్ నెంబర్ 2 పేజ్ నెంబర్ 204లో ఈ విషయం మీరు చూడవచ్చు. తన తండ్రి శివాజీ మరణించాడని విన్న వెంటనే శంభాజీ బీజాపూర్ నుండి బయలుదేరి తండ్రి రాజ్యంలో ప్రవేశించాడు. రాజ్యానికి తన తండ్రి తన వారసునిగా ప్రకటించిన తమ్ముడు రామ్ రాజాను ఖైదు చేయించాడు.
తాను అధికారం కైవసం చేసుకోవడం ఇష్టం లేని అధికారులను హతమార్చాడు. ఒకసారి శంభాజీ తన కత్తి నికాలో మనుచికి చూపుతూ ఆ సందర్భంలో ఈ కత్తితో 30 మంది తలలను నరికాను, ఇంకా అనేక మంది కళ్ళు పీకించానని చెప్పాడు. మనుచి పేజ్ నెంబర్ 233. రాజ్యాన్ని హస్తగతం చేసుకోగానే శంభాజీ శివాజీ వద్ద మంత్రిగా పనిచేసిన అన్నాజీ దత్తు ఆస్తిని జప్తు చేయించి అతన్ని ఏనుగులతో తొక్కించి చంపించాడు. రామరాజా తల్లి శివాజీ రెండవ భార్య అయిన సోయారాభాయికి మరణదండన విధించాడు. తన తమ్ముడు రామరాజాను రాజుని చేయటానికి ప్రయత్నించిన అనేక మంది అధికారులను, బంధువులను హతమార్చాడు. History of the Marathas by Grant Duff 1878 page number 136 to 137. Sambhaji విజయాలు అతని ప్రతాపం కాదు, అతని వద్ద పనిచేసే అధికారుల గొప్పతనం. మనుచి పేజ్ నెంబర్ 258. ఇతరుల భార్యల పట్ల శంభాజీ అనుచితంగా ప్రవర్తించడంపై అతని అధికారులు అతనితో గొడవ పడేవారు. మనుచి పేజ్ నెంబర్ 257. దురలవాట్లు స్వభావంగా మారుతాయి. స్త్రీల పట్ల శంభాజీకి ఉన్న వ్యామోహం ఇతనిని ఔరంగజేబుకు పట్టుబడేలా చేసింది. శంభాజీ సంగమేశ్వర్ వద్ద బస చేసినప్పుడు మంత్రి కాబ్ కాలిష్ అక్కడకు కొద్ది దూరంలో ఒక గ్రామంలో గొప్ప అందమైన వివాహిత మహిళ ఉందని చెప్పాడు. శంభాజీ ఆ మహిళను ఎలాగైనా చేజిక్కించుకోవాలని నిర్ణయించుకొని అక్కడకు బయలుదేరాడు. ఈ విషయాన్ని కాబ్ కలీష్ ఔరంగజేబుకు ఒప్పందించటంతో అతను 5,000 మంది అశ్వదళాన్ని పంపి శంభాజీని పట్టి బంధించాడు. ఒంటెకు కట్టి గుడారాల చుట్టూ తిప్పారు. కళ్ళు పీకి గుండెను చీల్చి మృతదేహాన్ని చెత్త కుప్పలపై కుక్కలకు ఆహారంగా వేశారు. మనుచి పేజ్ నెంబర్ 310, 312. అయితే ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే నికాలో మనుచి కథనంలో ఎక్కడ కూడా ఔరంగజేబు శంభాజీని మతం మారమని కోరినట్లు గాని దాన్ని శంభాజీ తిరస్కరించినట్లు గాని లేదు. ఇలాంటి ఉద్వేగపూరిత మతాభిమాన కథనాలు ఆ తర్వాత కాలంలో బహుశా కల్పించినవి కావచ్చు. మొఘల్ సైనికులు చుట్టుముట్టినప్పుడు శంభాజీ సైనికులు పారిపోయారు. ఆ కొద్ది సమయంలోనే శంభాజీ గడ్డం గీసుకొని సన్యాసి దుస్తులు ధరించి మారువేషం వేసుకొని నేల మాలిగలో దాక్కున్నాడు. సైనికులు ఆ ప్రదేశాన్ని కనిపెట్టి మెడలో ముత్యాల హారం, ఉంగరం ఆధారంగా శంభాజీని గుర్తించి బంధించి చేతులు కట్టి జుట్టు పట్టుకొని మొఘల్ సైన్యాధ్యక్షుడైనటువంటి ముకర్రబ్ ఖాన్ వద్దకు తీసుకువెళ్లారు. House of Shivaji sir Jadunath Sarkar page number 231. Sambhaji Maharaj గురించి చావా సినిమాకు పొంతన లేకుండా వికీపీడియా చెప్తున్న చరిత్రే ప్రామాణిక చరిత్ర అని తేలిపోయాక కాస్త లాజిక్గా ఆలోచించే ఎవరికైనా చావా కేవలం హిందూ వర్సెస్ ముస్లిం వేర్పాటువాదాన్ని రెచ్చగొట్టే మరొక ప్రొపగండా మూవీ అన్న విషయం ఇట్టే తేలిగ్గా అర్థమైపోతుంది. ప్రస్తుతం వాట్సాప్ యూనివర్సిటీ సిలబస్ ప్రకారం ఔరంగజేబ్ హిందూ వ్యతిరేకి అయిన కట్టర్ ముస్లిం పాలకుడు, అలాగే శివాజీ ముస్లింలకు వ్యతిరేకి అయిన కట్టర్ హిందూ పాలకుడు అన్నది. కానీ చరిత్ర చదివితే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. శివాజీ రాజ్యాధికారులు అత్యధికంగా ముస్లింలు ఉంటే ఔరంగజేబ్ రాజ్యాధికారుల్లో అత్యధికంగా హిందువులు ఉన్నారు. శివాజీ సైనిక అధికారి పేరు నూర్ ఖాన్ బేగ్, మరొక సైనిక అధికారి పేరు షమా ఖాన్. శివాజీ రాజ్యంలో నౌకాదళ అధికారులు దౌలత్ ఖాన్, దరియా సారంగ్. శివాజీ సైన్యంలో ఫిరంగులను ఆపరేట్ చేసే అధికారులు ఇబ్రహీం ఖాన్, సిద్ది హిలాల్ అనే ఇద్దరు ముస్లిములు. అలాగే శివాజీ రాజ్యంలో ఇంటెలిజెన్స్ కార్యదర్శి సైతం మౌలానా హైదర్ అలీ, చివరకు శివాజీ పర్సనల్ బాడీగార్డ్ సైతం రుస్తుమే జమా అనే ఓ ముస్లిం. 1965లో పురంధర్ యుద్ధంలో శివాజీని ఆగ్రాలో బంధించినప్పుడు ఆ యుద్ధంలో ఔరంగజేబ్ తరపున పోరాడింది హిందూ సైనిక అధికారి అటువంటి మీర్జా రాజా జయాసింగ్. అదే సమయంలో ఆ యుద్ధంలో శివాజీ ఓడిపోవాలని 400 మంది బ్రాహ్మణులు కోటి చండి యజ్ఞయాగం చేశారన్న చారిత్రక నిజం ఈనాడు వాట్సాప్లో ఎంత మాత్రం రాదు కదా. The Mughal nobility under Aurangzeb page number 35 ప్రకారం ఔరంగజేబ్ సైనిక దళంలో 96 మంది మరాఠా సైనిక కమాండర్లు, 72 మంది రాజ్పుత్ సైనిక కమాండర్లు ఉండేవారన్న వాస్తవం వాట్సాప్లో రాదు. ఔరంగజేబ్ రాజ్యంలో చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా రఘునాథ్ రాయ్ అనే హిందూ అధికారి ఉండేవాడని కానీ, ఔరంగజేబ్ సైనిక అధికారుల పేర్లు రాజా జై సింగ్, రాజా జస్వంత్ సింగ్ అని కానీ, అలాగే అతని మొఘల్ సామ్రాజ్యంలో 50 మందికి పైగా హిందూ అధికారులు వివిధ శాఖల్లో పనిచేసేవారని కానీ ఈనాడు ఎవరూ చెప్పరు కదా. దీనిని బట్టి శివాజీ ముస్లిం వ్యతిరేకతతో కూడిన మతోన్మాదం లేని సెక్యులర్ హిందూ అని, ఔరంగజేబ్ హిందూ వ్యతిరేకతతో కూడిన మతోన్మాదం లేని సెక్యులర్ ముస్లిం అని అర్థమవుతుంది. కానీ ఈనాటి సెక్యులర్ హిందువుల మెదల్లో మతోన్మాద పైత్యాన్ని నింపేసి హిందూ ముస్లిం పోలరైజేషన్ తీసుకురావాలంటే శివాజీని ముస్లిం వ్యతిరేకైన కట్టర్ హిందూగా, ఔరంగజేబును హిందూ వ్యతిరేకైన కట్టర్ ముస్లిం విలన్గా, హిందూ దేవాలయాన్ని పడగొట్టేసిన విలన్గా ప్రదర్శించక తప్పదు కదా. 1691లో చిత్తరకూట్ బాలాజీ మందిర నిర్మాణం నుండి అస్సాంలో కామాఖ్యాదేవి ఆలయం, ఉజ్జయిన్లో మహాకాళి మందిర్, బృందావన్లో కృష్ణ ఆలయం, ఇంకా అలహాబాద్, బీహార్ వగైరా అనేక చోట్ల వందల దేవాలయాలు నిర్మించటానికి జాగీర్లు, బంగారు ఆభరణాలు, డబ్బు ఇచ్చిన ఔరంగజేబును వాట్సాప్ యూనివర్సిటీ ఎప్పుడూ పరిచయం చేయదు కదా. పైగా అనేక హిందూ దేవాలయాన్ని కూల్చిన హిందూ పాలకుల చరిత్రను వాట్సాప్ యూనివర్సిటీ చాలా చాకచక్యంగా మరుగుపరిచేస్తుంది. మొత్తానికి అసలు చరిత్రకు సంబంధం లేకుండా ఈ 20వ శతాబ్దంలో హిందూ ముస్లింల మధ్య సోదర భావాన్ని దెబ్బతీయటానికి 16వ శతాబ్దం నాటి ఔరంగజేబును క్రూరుడిగా చూపుతూ శంభాజీ మహారాజ్ పాత్ర హరహర మహాదేవ అని అరుస్తూ ఉంటే ముస్లిం వ్యతిరేకత పొంగి పొర్లుతూ సినిమా చూసి బయటకు వచ్చి మొఘల్ చక్రవర్తుల పేర్లు ఉన్న సైన్ బోర్డులను సైతం పీకి పారేసేంతగా రెచ్చగొడుతూ తీసిన చావా సినిమా నేడు చక్కగా ప్రదర్శించబడుతుంది. ప్రజల నుండి సింపతి పొందటానికి, సినిమా హిట్ అవ్వడానికి గతంలో ముస్లిం రాజుల పరిపాలనలో జరిగిన సంఘటనలను నేటి ప్రజలు భావోద్వేగానికి గురయ్యే విధంగా, వాళ్ళని రెచ్చగొట్టే విధంగా చరిత్రలో ఉన్న విషయాలను మార్చి నేటి ప్రజలకు పరిస్థితి తమకు అనుకూలంగా మార్చి ఇలాంటి సినిమాలు చేస్తున్నారు. ఈ విధంగా హిందూ ముస్లింల మధ్య ఏదో రకంగా వివాదాలు రేపి అటు రాజకీయ నాయకులు లబ్ధి పొందుతున్నారు, ఇటు సినీ నిర్మాతలు లాభాలు పొందుతున్నారు. ఈ సినిమా ఫిబ్రవరి 14న విడుదలై ఇప్పటికి 200 కోట్లకు పైగా వసూలను దండుకుంది. ఈ చావా మూవీని కామారెడ్డి ఓ స్కూల్ విద్యార్థులకు చూపించడం జరిగింది. ఇలాంటి సినిమాలు తీసి స్కూల్లో చదివే విద్యార్థులకు కూడా చూపించి వాళ్ళలో ఇప్పటి నుండే ఈర్ష ద్వేషాలను పెంచుతున్నారు. ఇక్కడ సినిమా తీసిన డైరెక్టర్కు పేరుస్తుంది, నిర్మాతకు బాగా డబ్బులు వస్తాయి, పెద్ద హీరో కావాలి అనే విక్కీ కల నెరవేరుతుంది. కానీ మీ సొంత లాభం కోసం దేశంలో ఈర్ష ద్వేషాలు పెంచుతున్నారు. ఒకప్పుడు ప్రేమ అభిమానాలతో అన్న, తమ్ముడు, బాబాయ్ అని పిలుచుకునే హిందూ ముస్లింల మధ్య ఇప్పుడు ఆ పిలుపు అభిమానం కనిపించడం లేదు. ఎందుకంటే ఈ సినిమాల ద్వారా ప్రజల్లో ఈర్ష ద్వేషాలు నాటబడుతున్నాయి. ఇలాంటి సినిమాలు తీసి చరిత్రలో జరిగిన సంఘటనలో మార్పులు చేసి ప్రజల మధ్య శాంతికి ఆటంకం కలిగిస్తున్నారు. ఈ సినిమా తీసి ఒక వర్గాన్ని టార్గెట్గా చేసుకొని సోషల్ మీడియాలో చాలా దుమారం రేగుతున్న సమయంలో ఈ సినిమాపై వీడియో చేయడం కోసం రీసెర్చ్ చేస్తున్న సమయంలో నాకు Yochana.in web platform నడిపిస్తూ వివిధ అంశాలపై ఆర్టికల్ రాసే సోదరుడు ఎండి నూరుద్దీన్ గారు రాసినటువంటి ఆర్టికల్ చదివాను. అలాగే ఈ చావా మూవీపై ఫేస్బుక్లో ప్రామాణిక చారిత్రక ఆధారాలతో వ్యాసాలు రాసే బుల్లోజు బాబా గారి శంభాజీ గురించి అతని సమకాలీన రచయిత ఏమన్నాడు అనే ఆర్టికల్ను చదివినప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలిసాయి. చరిత్ర అనేది ప్రజల సామూహిక మెమోరీ. దానిలోంచి కొందరిని సమూలంగా తుడిచివేయాలనో లేదా వారిని దుర్మార్గులుగా చిత్రించాలనో చేసే ప్రయత్నాలు కళాత్మక స్వేచ్ఛ అవ్వదు, సామాజిక ద్రోహమే అవుతుంది. జాగ్రత్త. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.